Friends, next part 2 video సేమియా పాయసం, ఆచి royal seemiya payasam. అయితే నార్మల్గా అయితే మనం సేమియాస్ ఫస్ట్ సేమియాస్ని నెయ్యిలో బాయిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిల్క్ వేసి షుగర్ వేస్తాం కదా. సో దీంట్లో అయితే ఆల్రెడీ అన్నీ ఉంటాయి ఇంగ్రీడియంట్స్. సో డైరెక్ట్ మనం సేమియాల్ని ఇలా మిల్క్లో యాడ్ చేయాలి అంతే. మిల్క్ చాలాసేపు కూడా పట్టదు, జస్ట్ 10 మినిట్స్. 10 మినిట్స్ మనం బాగా వేడి చేసి ఈ సేమియాస్ వేసి బాయిల్ చేసామంటే సో సింపుల్ పాయసం బాగా రెడీ ఉంటుంది. పిల్లలకి వేడివేడిగా తినిపించచ్చు అనమాట. సో ఇది ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు కూడా ట్రై చేయండి. 10 మినిట్స్లో సేమియా పాయసం అనమాట. సో సూపర్ ఉంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. పిల్లలకైతే బాగా ఇప్పుడు వర్షాకాల సీజన్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఎమ్మీ ఎమ్మీగా. నేనైతే ట్రై చేస్తున్నా, ట్రై చేశాను. చూడండి సేమియాస్ బాగా వచ్చాయి కదా. 10 మినిట్స్లో ఇంత సింపుల్గా ఆచీతో అయిపోతుందని నేను అసలు అనుకోలేదు. ఆచీతోనే సాధ్యమైపోయింది. Bye bye.